అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఆ ఉత్తరం పదే పదే చదివిన శ్రీధర్లో ఏళ్ల తరబడి అనుభవిస్తున్న మానసిక వేదన, నిరాశ రెక్కలొచ్చి ఎగిరిపోయినట్లుగా అనిపించింది. గుండెలో జలపాతాల్లో పొంగి పొర్లుతున్న అమృతధారలు, గతించిపోయిన జ్ఞాపకాల అవశేషాలతో అనుక్షణం అంతరాత్మతో ఘర్షణ అనుభవిస్తున్న మనసు, మబ్బుల జలుల మధ్య సేద తీర్చుకుంటున్న అనుభూతితో అతను ఉక్కిరి బిక్కిరయ్యాడు. అంతలోనే ఏదో సందిగ్ధత, ఆ గదిలో పేరుకుపోయిన నిశ్శబ్దం తాలూకు సెగ క్రమంగా అతన్ని కమ్మేసింది. అసలు ఎందుకిలా జరిగింది? ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని ఏనాడైనా ఊహించాడా? ఇప్పుడేం చెయ్యాలి? కసిగా కరిగిపోతున్న కాలంలో ప్రతీ క్షణం తను చేసిన తప్పుకి కుమిలిపోతూ మంగళ స్మృతులను నెమరవేసుకుంటూ శిలల జీవితం సాగిస్తున్నాడు. ఆ రూపం కళ్ల ముందు మెదిలితే చాలు హృదయాంతరాళంలో ఏదో ప్రశాంతత. మళ్ళీ ఎన్నాళ్ళకి ఆ దేవత ప్రత్యక్షమవుతుందోనని తెలిసినప్పుడు ఒక పక్క సంతోషం అవధులు దాటుతున్నా మరో పక్క వేల కొద్ది ప్రశ్నలు వటవృక్షాలై ఓడలతో శరీరాన్ని పొడుస్తూ ఉన్నాయి. అవును, చుట్టూ ప్రపంచానికి ఏం సమాధానం చెప్పగలడు? మాస్టారు దేవుడు లాంటివారు. అతని చల్లని చూపు మా పిల్లల మీద పడితే చాలు, వాళ్ళు ఉన్నతులవుతారు అని అంటూ ఎంతో పొగుడుతూ ఉంటే హృదయం అంతరాళంలో ఏదో ఆక్రోశం. ఆఖరికి అందరి సమక్షంలో తాళికట్టిన అపర్ణ కూడా అనురాగపూరిత వదనంతో తనను దేవుడిలా కొలుస్తుంటే నేను దుర్మార్గుణ్ణి అని అంటూ గతం తాలూకు చేదు స్మృతుల్ని బయటపెట్టి కరుడు కట్టిన మనోవేదన కడిగేసుకోవాలి అని అనిపించేది. కానీ గొంతుకి మనసుకి ముడిపడ్డ తెరలు బిగుసుకుపోవటంతో ఏదీ చెప్పలేకపోయేవాడు. కానీ ఆనాటి వాస్తవాన్ని ఇప్పుడు బయటపెట్టక తప్పదు. అంతవరకు జరిగిపోయిన జీవితంలో ఎవరిని మభ్యపెట్టలేదు. ఏదో శక్తి తనను ముందుకు నడిపించింది. ఇప్పటి పరిస్థితి దృష్ట్యా గతమంతా అపర్ణ ముందుంచాలి. సముద్రమంత అభిమానాన్ని కళ్ళల్లో నింపుకొని తనను ఆరాధించే అపర్ణ తన అర్ధాంగి కావటం గొప్ప అదృష్టమేమో. దేనికి ఆమె ప్రశ్నించదు. భర్తకి తగ్గట్టుగా ప్రవర్తించటం తన కర్తవ్యంలా భావిస్తుంది. చాలామందిలా ఆమెని శాసించటం, ఆధిక్యత ప్రదర్శించటం అనేది తనెరగడు. తనకుగా తను కొన్ని పరిమితులు ఏర్పాట్లు చేసుకున్నాడు. కొడుకు ప్రకాష్ పుట్టాక మరీ ముభావంగా మారిపోయాడు. ఏర్పాటు చేసుకున్న సరిహద్దుల మధ్య జీవితం సాఫీగా సాగిపోయింది. నీడలా వెంటాడే జ్ఞాపకాల చప్పుళ్ళు వింటూ నిస్తేజంగా శూన్యంలోకి చూస్తుంటే అప్పుడనిపించేది, ఈ గుండె నిండా ఉన్న అశాంతిని ఎవరైనా తోడిస్తే ఎంత బాగుండో అని. అవ్యక్తమైన ఈ బాధ నుండి విముక్తి కలిగితే చాలని. కానీ ఇది సాధ్యమయ్యే పనా?
మరిప్పుడు ఈనాటికి మంగళ దగ్గర నుండి ఉత్తరం, కడుపులో కాయ తొలగించడానికి ఆపరేషన్ అవసరమని, అందర్నీ వదిలి ఏకాకిలా బతుకుతున్న తనకు అండగా ఎవరూ లేరని, పదిహేను రోజులు మీ ఇంట్లో ఉండటానికి అనుమతి కావాలని ప్రాధేయపడుతూ రాసింది. ఒక్కసారిగా శ్రీధర్లో ఏదో నిస్సత్తువ ప్రవేశించింది. వాటి స్మృతులు కళ్ల ముందు తారసలాడాయి. పెద్దల సమక్షంలో కాకపోయినా పంచభూతాల సాక్షిగా ఆమె మెడలో తాళి కట్టాడు. ఆరు నెలలు కాపురం చేశాడు. తరువాత విధి తమిద్దరి జీవితాలతో దారుణంగా ఆడుకుంది. పెను తుఫానుల ఇద్దరిలో విష జ్వరాలు ప్రవేశించాయి. ఎవరికీ తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని కన్నవాళ్లని వదిలి దూరంగా వచ్చేశాక కూడా తమలో పిరికితనం, భయం చావలేదు. జ్వర తీవ్రత వలన కుంగి కుసించిపోతున్న తరుణంలో తన కళ్ల ముందు ఫ్రెండ్ సత్యం ఆప్తుడిలా కనిపించాడు. వెంటనే అతనికి ఉత్తరం రాశాడు. క్రమంగా దారుణమైన సంఘటనలు వెలువలా వచ్చి పడ్డాయి. సత్యం వస్తూనే చెప్పాడు తనింటి పరిస్థితులు, చెల్లెలికి పెళ్లి కుదిరిందని, ఆ పెళ్లి చేయాలంటే తన పెళ్లి ద్వారా వచ్చే కట్నం తల్లిదండ్రులకి ముఖ్యమని, తన వివరాలు తెలియకపోవటంతో తండ్రి మంచాన పడ్డాడని, వెంటనే ఇంటికి రమ్మనమని అతని అభ్యర్థన. అవన్నీ విన్నాక తను మరీ కుంగిపోయాడు. అంతా విన్న మంగళ మనోనిబ్బరం కళ్లల్లో ప్రతిఫలిస్తూ ఉండగా ఈ విధంగా అంది. నాతో ఉన్నన్నాళ్ళు మీకు మనశ్శాంతి లేదు. ఈ ఆశ్రమ పాఠశాలలో టీచర్గా నా బతుకును నేను బతకగలను. కష్టాల్లో ఉన్న మీ వాళ్ళని ఆదుకోండి. ఆ మాటలకి స్తంభించిపోయాడు. త్యాగానికి కూడా ఒక హద్దుంది మంగళ. మనసా వాచ నీతో కాపురం చేస్తున్న నేను ఇంకొక పెళ్లికి సిద్ధపడలేను అని అంటూ బోరున ఏడ్చేశాడు. దానికి ఆమె విరక్తిగా నవ్వి అనునయంగా అంది. మీరేమీ బాధపడకండి. మీ మనసు కల్మషం ఎరగనిది. ఇంకొకరైతే ఈ రోగిష్టి దాన్ని వదిలేసి ఏనాడో పారిపోయేవాళ్ళు. మన సంబంధాన్ని తీయని స్మృతిగా గుండెల్లో దాచుకుంటాను. పుల్లల మంచానికి అతుక్కుపోయిన ఆమెను వదల్లేక వదిలి పరిస్థితులకు లొంగిపోయాడు. తరువాత అపర్ణతో పెళ్ళి. జీవితమంతా రొటీన్గా సాగిపోతుంది. అరగంట నుండి దీర్ఘాలోచనలో మునిగిపోయారు. కాఫీ తీసుకోండి. కెరటాల ఉవ్వెత్తున ఎగిసిపడే ఆలోచనతో అలసిపోయిన అతడు భార్య పిలుపుకి వాస్తవంలోకొచ్చాడు. కష్టసుఖాలు పంచుకుంటూ మమతానురాగంతో ప్రసన్నంగా కనిపించే ఆమె ముందు ఏదీ దాచాలి అని అనిపించలేదు. అన్ని కోరికలు చంపుకొని యోగినిలా బతుకుతున్న మంగళను రకరకాలుగా చిత్రించాలనే భావన లేసే మాత్రమైనా రాలేదు. వెంటనే ఒక నిర్ణయానికొచ్చాడతను.
ఆరు బయట వెన్నెల జలపాతంలా కురుస్తుంది. గత స్మృతులతో శతాబ్దాలుగా తడిసిన శిల్పంలా శ్రీధర్ అంతా అపర్ణకి చెప్పి చివరగా అన్నాడు. ఆమెకు నేను తప్ప చెప్పుకోదగ్గ వాళ్ళెవ్వరూ లేరు. ఆలుమగలుగా జీవితాన్ని పండించుకునే మధుర క్షణాల్ని విషమ పరిస్థితులుగా మార్చాడు ఆ భగవంతుడు. కానీ ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా సేవ చేసుకుని అభిమానాన్ని పంచుకునే ఆ క్షణాలు అపూర్వమైనవి అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆమె కడుపులో కాయ తొలగించటానికి ఈ ఊరికి వస్తుంది. నేను పక్కనుంటే కొండంత తృప్తిగా ఉంటుందని రాసింది. కృతజ్ఞత ఊపిరిగా చేసుకున్న ఆమె సహాయం చేసిన వాళ్ళని మరువదు. ఆమె మీదున్న అభిమానం, ఆరాధన నా గుండె లోతుల్లో చెరగని సంపదలా నిక్షిప్తమయ్యాయి. అందుకే జరిగిపోయిన గతాన్ని నీ ముందుంచుతున్నాను. నిర్దాక్షిణ్యంగా కసాయి కాలానికి వదిలేసిన ఆమె గురించి అనుక్షణం బాధపడుతూనే ఉన్నాను. ఇప్పుడు ఆమెకు చేసిన సహాయం వలన నాకు మనశ్శాంతిగా ఉంటుందని సందిగ్ధంగా ఆమె వైపు చూశాడతను. బయట వరండా గట్టు మీద కూర్చున్న అపర్ణ ముఖం మీద వెన్నెల స్వచ్ఛంగా మెరుస్తుంది. లోయలో నుంచి వచ్చినట్లుగా ఉన్న అతని మాటలకి సన్నగా వణికిందామె. ఎన్నాళ్లుగానో సాగిపోతున్న వైవాహిక జీవితంలో అతన్ని ఏనాడూ శంకించలేకపోయింది. కారణం సరళ స్వభావంతో అందర్నీ ఆకట్టుకోవటమే. అప్పుడప్పుడు గంభీరంగా కనిపించే ఆ వదనం వెనక సన్నటి బాధ దోబూచులాడినా ఎందుకో అర్థం చేసుకోలేకపోయేది. కానీ ఇప్పుడు తెలుస్తుంది. ఆమె స్మృతులు తలచుకుంటున్నప్పుడు అతని కళ్ళల్లో కనిపించే అనిర్వచనీయమైన అనురాగపు పొరలు తాలూకా మెరుపుల వల్లరి. ఆ బంధం ఎంత అద్వితీయమైనది కాకపోతే అతను ఎందుకిలా స్పందిస్తాడు? ఒక్కసారిగా అపర్ణలో సన్నటి కదలిక. మెల్లగా గొంతు విప్పిందామె. డబ్బు, బంధుజనం ఉన్న వాళ్ల గురించి అందరూ పట్టించుకుంటారు. అనుభవాల రాపిడిలో అట్టడుగున నలిగిపోయేవారి శ్రేయస్సు ఎవ్వరికీ అక్కర్లేదు. ఎన్నాళ్ళు మనిద్దరి మధ్య ఆవిడ ప్రస్తావన రాలేదు. మీకు మనశ్శాంతినిచ్చే ఏ పనైనా నేను కాదంటానా? వెన్నెల వెలుగులో నైట్ క్వీన్ సువాసనల మధ్య ఆమె పలుకులు శ్రీధర్లో కోటి సితారలను మోగించాయి. మళ్ళా హృదయాంతరంలో సందిగ్ధత. అపర్ణ, ఏ స్త్రీ కూడా భర్తతో సంబంధం పెట్టుకున్న వ్యక్తిని చూడాలని, సేవ చెయ్యాలని, కనీసం మాట్లాడాలని కూడా అనుకోదు కదా. కానీ ఈ పరిస్థితుల్లో నీకు పూర్తిగా నిజం చెప్పటమే మంచిదనిపించింది. నా మాటల్లో అభ్యర్థన, ఆజ్ఞలు లేవు. ఆమెలాగే ప్రాధేయపడుతున్నాను. అతని వైపు కలవరంగా చూసిందామె. తరువాత ఈ విధంగా అంది. మీ భార్యగా నన్ను కూడా సగటు స్త్రీలా భావిస్తున్నారా? మంగళ గురించి చెప్పాక ఎలాంటి తుఫాన్ ఎదుర్కోవలసి వస్తుందోనని భయపడ్డ శ్రీధర్ నమ్రతతో కూడిన ఆమె జవాబుకి సహృదయతకు లోలోపలే జోహార్లర్పించాడు. పదిహేను రోజుల తర్వాత పౌర్ణమి పరుచుకున్న అందాలను కిటికీలో నుంచి గమనిస్తున్న మంగళ ఏవో గుర్తొచ్చినట్లు శ్రీధర్ ముఖంలోనికి ఆత్రంగా చూస్తూ అంది, రేపుదయాన్నే వెళ్ళిపోతాను. మరి ఉండమని బలవంతం చెయ్యొద్దు. ఇప్పటికే మీరు కురిపించిన మమతానురాగంతో నేనెంతగానో తడిచిపోయాను. ఇప్పటికీ ఎన్నోసార్లు ఆ మాట చెప్పావు. కొత్త విషయాలు చెప్పకూడదా? మంగళ తల నిమిరాడతను. నిండు చంద్రోదయంలా నవ్వింది ఆమె. అంతటా స్వచ్ఛత వెలివిరిసిన ఆమె ఆ పాఠశాల నుండి త్వరలో రిటైర్ అవుతాను. ఎన్నాళ్ళు నన్ను అమితంగా అభిమానించే పిల్లలు, టీచర్ల మధ్య ఉండటం వలన ఒంటరితనం తెలిసేది కాదు. ఇక ముందు ఎలా గడపటం అనేదే సమస్య. చావలేక బతుకుతో రాజీ పడలేక ఇలా ఎప్పటికో జీవితం ముగిసిపోతుంది అని అనుకున్నాను. కానీ మీ ప్రేమ మందిరంలో నాకింకా చోటుందని తెలిసాక అమృతపు ధారలతో గుండె నిండిపోయింది. ఈ తృప్తితో ఆనాటి తియ్యటి స్మృతుల మేళ కలయికతో శేష జీవితాన్ని గడపగలను అనే ధీమా ఏర్పడింది. నేను బతుకున్నా పోయినా నా గురించి ఆలోచించే మనసుంది అనే భావన ఎంత తీయగా ఉందో. ఈ జన్మకి ఈ అదృష్టం చాలదు. అవేం మాటలు మంగళ, ఇది నా కర్తవ్యం చలించిపోతూ అన్నాడు శ్రీధర్. కొన్ని నిమిషాలకే ఆమె నిద్రలోకి జారుకోవటం చూసి టేపాయ్ మీదున్న శాలువా తీసి కప్పాడు. పసిపిల్లల వద్దికగా పడుకున్న మంగళని చూస్తుంటే అతని హృదయమంతా ఏదో తృప్తి. తను కోరుకున్నట్లుగానే ఆపరేషన్ సవ్యంగా జరిగింది. అపర్ణ ఆమెను కంటికి రెప్పలా చూసుకుంది. తోబుట్టువుకు సేవ చేసినట్లుగా వేళకి అన్నీ అమర్చిపెట్టే అపర్ణని చూసి లోలోపలే ఆశ్చర్యపోయేవాడు. కానీ రెండు రోజుల కిందట వచ్చిన కొడుకు ప్రకాష్ మాటలు విన్నాక ఆమెలో ఏదో గంభీరత. ఇంజనీరింగ్గా బాంబేలో సెటిల్ అయిన ప్రకాష్ ఎప్పటినుంచో తమిద్దరినీ పిలుస్తున్నాడు. తనకక్కడ పెద్ద క్వార్టర్స్ ఇచ్చారని, వృద్ధాప్యంలో కొడుకు దగ్గర ఉండటమే మంచిదని మరీ మరీ చెప్పాడు. ఏమిటో ఏ ప్రదేశంలో ఉన్నా తన జీవితంలో మార్పుండదు. పుస్తకాలు చదువుతూ గతం తాలూకు జ్ఞాపకాల్ని నెమర వేసుకుంటూ కాలం గుర్రంలా పరిగెడుతుంది. ఒక్కసారిగా అతని ఆలోచనలు మంగళ మీదకి మళ్ళాయి. స్త్రీలలో కారుణ్యమంతా ఆమెలో నిండి ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. అపర్ణని చూసి రేణువంత అసూయ కూడా చెందకుండా స్నేహితురాల్లా ఎంత ఆత్మీయంగా మాట్లాడింది. ఐశ్వర్యాన్ని సుఖాన్ని అనుభవించలేకపోయానే అనే బాధ లేకుండా మళ్ళా మళ్ళా తనున్న చోటుకే వెళ్ళిపోతాను అని అంటుంది. అందుకే కాబోలు ఆ త్యాగమయి స్మృతుల నుండి ఎప్పటికీ బయటపడలేకపోతున్నాడు. కానీ ఒక్కటి మాత్రం నిజం, పూర్వంలా ఇప్పుడు తనలో ఎలాంటి అశాంతి లేదు. గుండెలో కొండంత తృప్తి, వ్యక్తిగతంగా సమాజపరంగా. అంతర్మథనాన్ని ఇక ముందు అతను అనుభవించడు. తనలో కపటం లేనప్పుడు ఒకరికి ఎందుకు భయపడటం? ఇక ముందెప్పుడైనా సరే ఆమెకు సహాయం చేయగలడు. ఈ జన్మకు ఈ తృప్తి చాలదు. ఆ ఆలోచన పన్నీటి జల్లులా మనసుని తాకింది. మంగళ వైపు ప్రశాంతంగా చూసి బెడ్రూమ్ వైపు నడిచాడు. చీకటికి వెలుగుకి మధ్య ఉన్న పలుచని తెర కరుగుతున్న వేళ ఎవరో తట్టి లేపినట్లుగా అయింది శ్రీధర్కి. ఎదురుగా ప్రకాష్ ఉన్నాడు. అమ్మ అరగంట ముందే స్టేషన్కి వెళ్ళిపోయింది, ఆ కవర్ని మీకివ్వమని చెప్పింది అని అంటూ వడివడిగా వెళ్ళిపోతున్న ప్రకాష్ని ఎన్నో అడగాలి అని అనిపించిన విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు. ఊహించని పరిణామానికి అతని ఒంట్లో సన్నటి జలదరింపు, సేద తీర్చుకుంటున్న మనసుపై మరో పిడుగు. అపర్ణ ఎందుకిలా చేసింది? వణుకుతున్న చేతులతో కవర్ విప్పాడు. అందులో నుంచి జారిపడ్డ ఉత్తరం వైపు అతని కళ్ళు పయనించసాగాయి. ప్రియమైన శ్రీవారికి అపర్ణ రాస్తున్న మొదటి ఉత్తరం. ఎంత ఆశ్చర్యం! అవును మరి, ఇన్నేళ్లుగా మనిద్దరి మధ్య ఎడబాటనేది లేదు. అందుకే భర్త వదిలేసిన స్త్రీలని చూసినా, వితంతువుల్ని చూసినా ఒక పక్క జాలి బాధ, మరో పక్క మంచి మనసున్న మీ సన్నిధిలో ఉన్నాను అనే గర్వం కలిగేవి. కానీ క్రమంగా నాలో ఏదో పరివర్తన. పెళ్ళై సంవత్సరం తిరగకుండానే భర్తను కోల్పోయిన సుగుణ, అందరూ ఉన్న దిక్కులేని పక్షిలా ఆఫీసుల చుట్టూ పెన్షన్ కోసం తిరిగే శారదమ్మ, ఇలా ఎందరో విధి వంచితులు రోజు కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళకి తోడుగా ఉండాలనే అభిలాష మొదలైంది. ఈ సేవలో కొండంత తృప్తితో పాటు మనశ్శాంతి కూడా పొందాను. కానీ కానీ నా జీవితం కోసం ఓ అభాగ్యురాలు తన బతుకునే త్యాగం చేసిందని మీ ద్వారా విన్నప్పుడు హృదయంలో ఏదో సంకుల సమరం. నిస్సారంగా సాగిపోతున్న ఎడారి జీవితంలోనే తృప్తిని వెతుక్కుంటున్న ఆమెను చూస్తుంటే నా మనోబలం మరింతగా పెరిగింది. పొంగిపోతున్న జీవితంలో అన్ని సుఖాలు పొందిన నాకు కావాల్సిందిప్పుడు మానసిక తృప్తి, విశ్రాంతి. అవి కొడుకు ప్రకాష్ దగ్గర పుష్కలంగా దొరుకుతాయి. మోడుల జీవితాన్ని సాగిస్తూ కాస్తంత ఆదరణకు, సేవకు పొంగిపోతున్న మంగళకు ఇక ముందు మీరు చేయూతనివ్వాలి. ఇది ఆజ్ఞ కాదు, మీలాగే ప్రాధేయపడుతున్నాను. ఆమె ఇక్కడే ఉండాలి. మీ మీ సన్నిధిలో ఉంటే నాకు ఎంతో తృప్తి. అందుకే నేను వెళ్ళిపోతున్నాను.
ఇట్లు అపర్ణ. చేతన అచేతన అవస్థల మధ్య స్థిత ప్రజ్ఞుడిలా ఉన్నాడు శ్రీధర్. ఊహించని పరిణామానికి సింధూరంలా ఎరుపెక్కిన మనసులో శిఖరాన్ని తాకే ఆలోచనల వెల్లువ. సహృదయతలోనూ వ్యక్తిత్వంలోనూ ధ్రువనక్షత్రంలా వెలిగిపోతున్న అపర్ణ అతని కళ్ల ముందు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంది. ఆమె కోరికను తీరుస్తాను అని అన్నట్లుగా అతని పెదవుల మీద సన్నటి నవ్వు. అప్పటికే తెల్లారిపోయింది.